Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జమిలికి గ్రీన్ సిగ్నల్, ఆమోదం తెలిపిన కేంద్ర క్యాబినెట్. బీఆర్ఎస్ ఆఫీసును కూల్చేయండి, పదిహేను రోజులు టైం ఇచ్చిన హైకోర్టు. నూతన మద్యం విధానానికి ఏపీ కేబినెట్ ఆమోదం. పారిశ్రామికవేత్తలకు రాయితీలు కల్పిస్తున్నాం, మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. కాంగ్రెస్ పాలనలో కరెంటు కోసం కాడెడ్లుగా మారిన రైతులు. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. రామ్నాథ్ కోవింద్ ప్యానెల్ నివేదికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. అది చట్టంగా మారితే లోక్సభ, అసెంబ్లీ స్థానిక ఎన్నికలను వంద రోజుల వ్యవధిలో ఏకకాలంలో నిర్వహించాల్సి ఉంటుంది. తద్వారా ప్రజాధనం ఆదా అవడంతో పాటు ప్రభుత్వాలు వేగంగా నిర్ణయాలు తీసుకునేందుకు వీలవుతుంది. బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. నల్గొండ జిల్లాలోని పార్టీ ఆఫీసును పదిహేను రోజుల్లోగా కూల్చేయాలని ధర్మాసనం ఆదేశించింది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం పూర్తి చేసిన తర్వాత అనుమతి ఎలా ఇస్తారని ప్రశ్నించింది. పార్టీ ఆఫీసును రెగ్యులరైజ్ చేసేందుకు మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని బీఆర్ఎస్ వేసిన పిటిషన్ను విచారించిన కోర్టు ఈ తీర్పిచ్చింది. ఏపీ మంత్రివర్గ సమావేశం ముగిసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సుదీర్ఘంగా సాగిన ఈ భేటీలో నూతన మద్యం విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకుంది. సగటు మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయల నుంచి అందుబాటులో ఉంచాలని నిర్ణయించారు. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. వాలంటీర్ల వ్యవస్థపై ఈ సమావేశంలో సుదీర్ఘ చర్చ జరిగింది. పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేలా నూతన ఎంఎస్ఎంఈ పాలసీని రూపొందించినట్లు మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. ఈ మేరకు పలు రాయితీలను కల్పిస్తున్నామన్నారు. ఎంఎస్ఎంఈల్లో ఆధునిక సాంకేతికతకు వంద కోట్లు కేటాయిస్తున్నాం. టెండర్ దరఖాస్తుకు ఖర్చు లేకుండా చేస్తున్నాం. పాలసీ విషయంలో నూట ఇరవై మంది పారిశ్రామిక ప్రముఖుల సలహాలు తీసుకున్నాం. రాష్ట్ర ఎకానమీని వన్ ట్రిలియన్ డాలర్లకు చేర్చడమే మా లక్ష్యం అని పేర్కొన్నారు.
కాంగ్రెస్ పాలనలో సబ్బండ వర్ణాల ప్రజలు సకల గోసలు పడుతున్నారు. ఇన్నాళ్ళు సాగు తాగు నీళ్ల కోసం అల్లాడిన జనం నేడు కరెంటు కష్టాలతో కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రకు కరువయ్యారు. ఇక రైతుల పరిస్థితి చెప్పనవసరం లేదు. అరుగాలం శ్రమించి దేశానికే అన్నం పెట్టే రైతన్నలు కరెంటు కోసం అష్టకష్టాలు పడుతున్నారు. ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి పంటలు ఎండిపోయినా సరే అధికారులు పట్టించుకోకపోవడంతో రైతులే కాడెడ్లుగా మారిన దుస్థితిని పలువురిని కలిచివేసింది.
आग अड़गु में आग देख आग देखो ऊंच का कल मळी के क्यारा ती टिबिर गद्दा थी आवणो बेटा मर जाई सिंगाना चाल रे गाने गाड़ू गोड़ का चा पर
అవసరం.
ए धेर कोणी का बा?
चलो
చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.